నమస్కారం. ఈరోజు తాడిపత్రి పురపాలక సంఘంలో రాష్ట్ర ప్రభుత్వంచే ప్రతి మున్సిపాలిటీలో కూడా వాటి యొక్క పనితీరుని ఒక పది కేటగిరీలుగా విభజించి తాగునీటి సరఫరా కానీ, అలాగే ఈ యొక్క వీధి దీపాల నిర్వహణ కానీ, అట్లాగే రోడ్లు, మరి శానిటేషన్, ఇంటింటి దగ్గర నుంచి చెత్తను కలెక్ట్ చేయటం, దాన్ని మళ్ళీ ప్రాసెస్ చేయటం, ఇట్లా పది కేటగిరీస్లో మరి ఒక్కొక్క విభాగానికి కూడా వాటి యొక్క పనితీరుని బట్టి కొన్ని మార్కుల్ని అలాట్ చేయటం, దాని ప్రకారం వాటికి స్టార్ రేటింగ్ ఇవ్వటం, అట్లా పది స్టార్స్ని మనం ప్రతి మున్సిపాలిటీలో ప్రతి వాళ్ళ యొక్క పనితీరుని బట్టి వాటికి స్టార్ రేటింగ్ అలాట్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మన తాడిపత్రి మున్సిపాలిటీ అవుట్ ఆఫ్ టెన్కి ఎయిట్ స్టార్ రేటింగ్తో మనం రాష్ట్రంలోనే మొట్టమొదటి ర్యాంక్లో ఉన్నాం. అది నిన్న రిపోర్ట్స్లో ఇది ఉంది. ఇది ప్రతిరోజు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే పురపాలక శాఖ మంత్రులు వారి యొక్క డాష్ బోర్డు ద్వారా ఏ అంటే పనితీరు ఇది ఒక చోట వచ్చి అలాగే నిలబడిపోయి ఉండేవి. ఒకవేళ పనితీరు సరిగ్గా లేకపోతే అది కిందకి రావడం, బాగున్న మున్సిపాలిటీలు పైకి రావడం కూడా జరుగుతాయి. సో దీంట్లో భాగంగా గత మూడు నెలల నుంచి మరి ఈ యొక్క పని వాటిని ఇంట్రడ్యూస్ చేసిన కాడి నుంచి దాని ప్రకారం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి అన్ని కేటగిరీలో కూడా తాడిపత్రి యొక్క పట్టణం ప్రజల యొక్క సహకారంతో యాక్చువల్గా ఏంటంటే ఇంటింటి నుంచి చెత్త కలెక్ట్ చేసేటప్పుడు ప్రతి ఊళ్ళో కూడా చెత్తను బయట పెట్టడం జరుగుతుంది. కానీ తాడిపత్రిలో మరి విభిన్నంగా వారే వెహికల్ దగ్గరికి పట్టుకొచ్చి ఆ తడి చెత్తను పొడి చెత్తను సపరేట్గా ఇవ్వడం జరుగుతుంది. ఇట్లా ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా వాటికి సంబంధించిన దాంట్లో ఆ విధంగా చేయటం, అదేవిధంగా మరి సచివాలయాల సిబ్బంది వాళ్ళు ప్రతి సచివాలయంలో కూడా మరి అన్ని కేటగిరీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఈ యొక్క ప్రజల నుంచి నిత్యం వస్తున్నటువంటి అనేక సమస్యల్ని వాటిని అన్నిటి కూడా వారు ఆ పరిగణలోకి తీసుకోవడం, వాటిని వెంటనే సకాలంలో పరిష్కరించడం, ఇట్లాంటి అన్ని పారామీటర్స్లో కూడా మన తాడిపత్రి మున్సిపాలిటీ మొదటి స్థానంలో నిలిపినందుకు మరి ఇందుకు తగిన విధంగా ప్రతినిత్యం కూడా వీటిలో మాకు గైడెన్స్ సూచనలు అన్నీ కూడా గౌరవనీయులు మన మొట్టమొదటి మన పట్టణ ప్రథమ పౌరులైనటువంటి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా కౌన్సిల్ మెంబర్స్ మొత్తం అంతా కూడా ఇది ఈ విధంగా ఈ శానిటేషన్కి పాయింట్ ఆఫ్ కావాలంటే వెంటనే వారు మంజూరు చేయటం, పనుల్ని వేగవంతంగా చేయించే విధంగా ఇచ్చేయటం, అట్లాగే మాతో పాటుగా ఉదయాన్నే వేకుజామునే కూడా ఐదు గంటలకి మస్తరు రావటం, అట్లాగే వీరంతా కూడా ఈ విధమైనటువంటి పర్యవేక్షణ, మరి ప్రజలతో కలిసి వార్డుల్లో పర్యటన, మనం ప్రజాదర్శన అనే ఒక కార్యక్రమంతో పెట్టుకొని ప్రతి ఇంటికి కూడా వెళ్ళి అక్కడ ఆ అన్ని కార్యక్రమాలు అందుతున్నాయి లేదా మీరు గమనించే ఉంటారు. గత పన్నెండు నెలలుగా మరి మనం పెన్షన్స్ పంపిణీలో తాడిపత్రి ఎప్పుడూ అగ్రస్థానంలో ఉంటుంది రాష్ట్రంలోనే. అంటే సమయానికి ఇంటికి వెళ్ళి అందించడంలో కానీ ఎక్కడ ఏ విధమైనటువంటి కంప్లైంట్స్ లేకుండా కూడా ఆ విధంగా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్లో కానివ్వండి, అంటే ప్రజలకు అందించవలసినటువంటి సంక్షేమ పథకాలని నేరుగా వారి అందించడంలో కానీ, మరి వారికి చెల్లాల్సినటువంటి అన్ని వాటికి సంబంధించినటువంటి ఈ సదుపాయాలని, పౌర సదుపాయాలను ఇప్పుడు మన మిత్ర అని చెప్పేసి వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ప్రజలు ఒక చిన్న మన క్యూఆర్ కోడ్ స్కాన్ ద్వారా వారి యొక్క అభిప్రాయాలను తెలియజేయచ్చు, వారి యొక్క సమస్యలను తెలియజేయచ్చు. వెంటనే దానికి ప్రతిస్పందించి ఇరవై నాలుగు గంటలు, నలభై ఎనిమిది గంటలు అట్లా మూడు రోజుల లోపు కూడా కొన్ని పనులు వెంటనే మనం పరిష్కరించడం, ఇట్లా టెక్నాలజీని కూడా, నూతనమైన టెక్నాలజీని కూడా ఉపయోగించుకొని చేస్తున్నాం. సో ఇటువంటి అన్ని కార్యక్రమాలతో పాటుగా ఇంకొంచెం వేగవంతంగా చేయడానికి అద్భుతమైనటువంటి ప్రణాళికలు కూడా గౌరవ చైర్పర్సన్ గారు తయారు చేయించి ఉంచారు. వాటిని కూడా త్వరలోనే వారి ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. దీని ద్వారా పురపాలక సంఘం స్థానికంగా స్వయం సమృద్ధి సాధిస్తూ ప్రజల నుండి పన్నుల ద్వారానే కాకుండా మరి ఈ యొక్క షాప్ రూమ్లు కన్స్ట్రక్షన్స్ కానివ్వండి, అలాగే భూగర్భ జలాలని రీసైకిల్ వాటర్ని సేల్ చేయడం కానివ్వండి, అట్లాగే సోలార్ పవర్ ప్రాజెక్ట్స్ని ఇంప్లిమెంట్ చేసి దాని ద్వారా మరి నెలకు పాతిక లక్షల రూపాయలు కరెంటు బిల్లులను ఆదా చేయడంలో కానివ్వండి, అంటే ఖర్చును తగ్గించడంలో కూడా మనకి ఆదాయాన్ని, ఇట్లాంటివి కొన్ని మంచి ప్రణాళికలన్నీ కూడా వాటిని సిద్ధం చేసి రాబోయే కాలంలో తాడిపత్రి పట్టణ ప్రజలు మన ఈ యొక్క స్థానిక పురపాలక సంఘము మరి అత్యంత సుసంపన్నమైనటువంటి జాతీయ స్థాయిలో మెరుగైనటువంటి సేవలు అందించడానికి అన్ని ప్రణాళికలు కూడా గౌరవనీయమైనటువంటి చైర్పర్సన్ గారు వారి యొక్క మన కౌన్సిల్ మెంబర్స్తో తీసుకోవడం, అదేవిధంగా వీటన్నిటికీ కూడా రాష్ట్ర స్థాయిలో సపోర్ట్ ఇవ్వడానికి వాటికి సంబంధించింది ముఖ్యమంత్రి గారికి అలాగే పురపాలక సంఘ మధ్యలో వారికి నేరుగా తెలియజేయడానికి మా మా స్థానిక శాసనసభ్యులు జేసీ అస్మిత్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు అన్న దీనికి సంబంధించింది ఏం తెలియజేయాలి, ప్రభుత్వంలో ఎక్కడ ఏమున్నాయనేది విషయాల్లో కూడా వారు తెలియజేసి వాటిని వారు అందించడంలో కానీ, అంటే మరి మంచి యూత్ ఐకాన్ అయినటువంటి జేసీ అస్మిత్ రెడ్డి గారు సమస్యల్ని నేరుగా ఎప్పటికప్పుడే ఫోన్లో సంప్రదించడం, అట్లాగే వారు ఊర్లోకి వచ్చినప్పుడల్లా ప్రతి వార్డును కూడా కాలినడకన వారి వార్డులో ప్రజలను కూడా తెలుసుకోవడం, ఇటువంటివన్నీ కూడా ప్రజల యొక్క ఆ సమస్యలను నేరుగా తెలుసుకోవడం, వాటిని పరిష్కరించడంలో కూడా సఫలీకృతమయ్యామని తెలియజేసుకుంటూ, దీనికి ముఖ్యంగా మరి మా యొక్క పబ్లిక్ హెల్త్ వర్కర్ కింద స్థాయి నుంచి అట్లాగే మరి అత్యున్నత స్థాయి మరి ఇంజనీరింగ్ విభాగం వరకు కూడా అందరూ కూడా దీంట్లో ప్రతి ఒక్కరు కూడా సహకారం ఉంది. సచివాలయ సిబ్బంది కానివ్వండి, ఆఫీస్ మినిస్టర్ స్టాఫ్ కానివ్వండి, పబ్లిక్ హెల్త్ వర్కర్స్ కానివ్వండి, ఇంజనీరింగ్ సిబ్బంది కానివ్వండి, అట్లా వాటికి సంబంధించిన అన్నీ కూడా మనం ఇచ్చేస్తున్నాము. దాని అందరి యొక్క సహకారం, ముఖ్యంగా ప్రజల యొక్క చక్కటి క్రమశిక్షణతో కూడుకున్నటువంటి ఈ యొక్క సేవలు అందించడంలో ప్రజల యొక్క సహకారం, వారి ద్వారానే ఇది సాధ్యమైంది. దీన్ని నిలబెట్టుకునే విధంగా మరి భవిష్యత్తులో కూడా మరింత సుసంపన్నంగా, మరింత సుశిక్షితంగా ఈ సర్వీస్ని అందించడానికి కృషి చేస్తామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. Thank you.